సరే, మన నేషనల్ యాంథమ్ ని ఎవరు కనిపెట్టారు?
నాకు తెలీదమ్మా.
రవీంద్రనాథ్ ఠాగూర్.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
సరే, who found the concept of gravitational force?
నాకు అర్థం కాలేదు sir.
Right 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 Ambedkar Baba. Newton Newton.
నిన్ను చూసి కనిపెట్టాడా న్యూటన్ గ్రావిటీ.
అంబేద్కర్. అంబేద్కరా?
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
చెప్పు. న్యూటన్. చూస్తా కదా, చూస్తా కదా.
ఈ మాత్రం హింటిస్తే చాలు చెలరేగిపోతారు.
Right answer. Bapuji అని ఎవరిని అంటారు? గాంధీ. అయ్యో రే.
Okay.
Who is the first citizen of India? Prime Minister.
Wrong answer.
President. Okay sir. అమ్మో, who is the father of computer? తెలీదు. Who was the first Prime Minister of India? First Prime Minister of India.
Rajendra Prasad.
ఏం మాట్లాడుతున్నావురా?
జవహర్లాల్ నెహ్రూ.
Fantastic Firangi, you're amazing.
ఏ నా ఫోన్లో చూసాడు వీడు.
ఎట్లుంటది మరి మనతోని?
తెలుసా నీకు? తెలుసా? జవహర్లాల్ నెహ్రూ. అవునా? Who is the first President of India?
President Rajendra Prasad.
Right answer.
ఓ ఎదిగారమ్మా పిల్లలు.
ఏదో తేడాగా ఉందేంటి?
Eighth class.
Eighth క్లాసా? సరే, సానియా మీర్జా ఏం గేమ్ ఆడింది? సానియా మీర్జా సానియా మీర్జా ఆడే పేరే గేమ్ పేరే?
Badminton.
Tennis.
Leave it. Let's move on to the next question.
ఏందిరా తెలియకుండా ఎలా?
సేమే అక్క నాకు, కానీ పేరు మర్చిపోయా. అరే మరి బ్యాడ్మింటన్ ఉంది, టెన్నిస్ అని ఉంటుంది.
సరే, ప్రపంచంలో కల్లా ఏ దేశంలో యాపిల్ పంట ఎక్కువ పండుతుంది? కాశ్మీర్, ఇండియా.
స్విట్జర్లాండ్. ఎక్కడ యాపిల్ ఎక్కువ పండిస్తారు?
కాశ్మీర్. కాశ్మీర్.
ఇక్కడ ఇండియాలో కాదు, వరల్డ్.
దేశం, ఏ దేశం?
స్విట్జర్లాండ్ అనుకుంటా.
రైటా?
నిజమేనా పుల్లారావు?
చెప్పబో టాస్క్.
ఆప్షన్స్ ఇవ్వండి అక్క.
ఆప్షన్సా? America, India, Italy, China.
Italy. Italy.
India, Italy, China. Answer China.
Dummy piece, dummy piece. సరే, నది లేని దేశం ఏది?
అని ఎవరికైనా చూపించండి రా.
Pakistan. Options options. Pakistan, Italy, Germany, America, Saudi Arabia.
Saudi Arabia, Saudi Arabia,
Saudi Arabia. ఆలోచించండి బాగా.
మళ్ళీ ఒకసారి అక్క. జర్మనీలో ఉంటుంది.
నది లేని దేశం ఏది? Saudi Arabia, Germany, Italy, America.
Germany. Germany జర్మనీలో ఉంటుంది.
నిజమేనయ్యా పుల్లారావు.
అరే ఒక్కొక్కటి ఒక్కొక్క ఆప్షన్ చెప్పండి.
సరే, ఓ పని చేయండి, ఇప్పుడు ఓ టాస్క్. ఏ క్లాసు?
ఎయిత్.
ఎయిత్ క్లాస్కి ఫోన్ వాడుతున్నావా?
అట్లుంటది మనతోని.
నీ ఫోనేనా? ఇన్స్టాగ్రామ్ వాడతావా?
వాడతా.
ఇన్స్టాగ్రామ్ లో ఏం చూస్తావు?
అంటే అది
రీల్స్ చూస్తా.
నీకు అకౌంట్ ఉందా?
ఉంది.
రీల్స్ చేస్తావా?
చెయ్యా.
నీకు ఎవరు నేర్పించారు ఇన్స్టాగ్రామ్ వాడటం?
ఎవరు నేర్పి, నేను నేర్చుకున్నా.
నేర్చుకున్నావా? సరే, మీ క్లాస్ మీ స్కూల్లో లేడీస్ టీచర్స్ ఉన్నారా?
ఉన్నారు.
ఏ సబ్జెక్ట్ ఉన్నారు?
అది సబ్జెక్ట్
బయాలజీ, ఇంగ్లీష్, సోషల్ అందరూ. Who is the worst teacher in school?
సరిపోయింది.
సరే, ఎవరైనా ఒకళ్ళు ఒక టీచర్ ఇమిటేట్ చేయండి. మీ బయాలజీ టీచర్ క్లాస్కి రాగానే ఎలా చేస్తుంది? క్లాస్లో రాగానే ఎలా చేస్తుంది?
వాయిస్ చెప్తారు. నువ్వు చెప్పురా, నువ్వే యాక్టింగ్ చేస్తా.
చెప్పు, నువ్వు చెప్పు. మీ బయాలజీ టీచర్ క్లాస్లోకి రాగానే ఏం చేస్తుంది? వచ్చిందండి వయ్యారి అనుకున్నా.
వచ్చిందండి వయ్యారి.
ఇంకా వచ్చాక కూర్చుందాం. ఎవరు పడతాం, రేపు క్వశ్చన్ అడుగుతా టీచర్. చెప్పలేము. మీకు మీకు ఎప్పుడైనా మార్కులు తగ్గి తగ్గిస్తే అన్యాయంగా ఎగ్జామ్స్ లో మీకు ఏమనిపిస్తుంది? మీరు బాగా రాసారైనా మీ టీచర్ మార్క్స్ తగ్గిస్తే మీకు ఎలా అనిపిస్తుంది?
అరే ఏంట్రా ఇది?
పాడు జీవితం, పాడు జీవితం,
పాడు జీవితము యౌవనం మూడు నాళ్ళ ముచ్చటలేరా.
మీరు టీచర్ తిట్టుకుంటారు ఎప్పుడైనా?
ఏం దిక్కుమాలిన ప్రశ్న నీదొకటి.
Ramarao sir,
Ramarao sir maths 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 ఆయన తిట్టుకుంటారా?
I I T.
ఏమని తిట్టుకుంటారు?
నేను తిట్టుకోను.
కూర్చున్నా. ఏమని తిట్టుకుంటారు?
నేను తిట్టుకోను, నేను
తిట్టుకోం. కోపం.
నీ బొందరా, నీ బొంద.
అదే ఇప్పుడు ఆ టీచర్ మీద కోపం ఎలా ఎలా తిట్టుకుంటారు?
మేము డైరెక్ట్ సార్తోనే చెప్పేస్తాం మా కోపం ఉంటే.
అంటే మీకు పోగాలం వచ్చిందన్నమాట దాని అర్థం.
సార్ కొట్టేటప్పుడు గట్టిగా ఆపుతాం, చేయి పట్టుకుంటాం, అంతే అంతే అంతే.
సరే, మీ టీచర్స్ లో మీకు నచ్చని విషయం ఏంటి?
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
ప్రతి డేలో ఒక టెస్ట్ ఉంటుంది.
ప్రతి డేలో నాకు ఒకటి నచ్చదు. అందరు కరెక్ట్ ఒకటి ఇచ్చేది వస్తాయి కదా ఫస్ట్ ర్యాంక్.
అందరు ఫస్ట్ ర్యాంక్ ఇవ్వాలా?
అవునా? అబ్బా,
మీ ముగ్గురులో బాగా చదివేవారు? వీడు. అసలు ఏం చదవలేదని చెప్పి అన్ని పాస్ అయ్యేవారు మీ ముగ్గురులో? అసలు ఏం చదవలేదని అబద్ధం చెప్పి అన్ని ఎంత చదివినా పాస్ అవ్వలేవాడు. వీడు వీడు
నీ
పాస్ అవుతాడు చాలా చదవాలి.
ప్రతిసారి పాస్ అవుతాయి కదా.
సరే, మీ ముగ్గురులో అమ్మాయిలతో ఎక్కువ ఎవరు మాట్లాడతారు?
ఏడే
ఈడే ఈడే.
రసిక రాజు ఓ మరి నా దాసు బావ నీతో ఎప్పుడింత కిరికిరి.
పులిహోర రాజు.
ఎలా మాట్లాడతాడు అమ్మాయిలతో మీ ఫ్రెండ్?
పెద్ద సమస్య వచ్చి పడిందే.
వాడు ఫైవ్ మినిట్స్ లో అమ్మాయినైనా పడేస్తాడు.
ఎట్లుంటది మరి మనతోని?
ఫస్ట్ వస్తాడు, హాయ్ అని చెప్తాడు, పేరు కనుక్కుంటాడు, నా వాని పేరు చెప్తాడు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
అవసరం లేదు అన్నాడు అనుకో, మళ్ళీ కొంచెం మాట్లాడతాడు, దాని తర్వాత తిట్టుకుంటారు వాళ్ళు.
ఏ ఈడే స్టూపిడ్ డర్టీ ఫెలో అంటారా?
ఆ టెన్షన్ నాకు ఉందిరే.
అమ్మాయిలు ఎలా తిడతారు? ఎలా తిట్టించుకున్నావు?
అది అవదమ్మా.
తిట్టించుకోవాలి, అందరు మాడేసుకుంటాడు.
నువ్వు లవ్ చేసావా?
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
ఎయిత్ క్లాస్
వీడు లవ్ బట్ మీ ట్రూ.
అర్ధ మీ ముగ్గురులో ట్రూ లవ్ ఎవరు?
క్లాస్ పట్టిండు. టిడిన్ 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 టిడిన్.
First love, second love?
First.
ఎలా పడేసావు?
పడలే, ఇంకా పడుతుంది.
నీకెందుకు లవ్ చేయాలనిపించింది?
ఏంటి ఇప్పుడు అసలు నీకు ఎందుకు ఇవన్నీ, ఎందుకు అలా?
ఏది సార్?
అదే ఏదైనా సరే ఎందుకు అంటున్నాను,
టైం పాస్ కోసం.
నీకు సరదా సరదా, జస్ట్ ఫర్ ఫన్. పెళ్లి చేసుకోవా? ఎందుకు? ఎందుకు మళ్ళీ లవ్ ఎందుకు చేస్తావా? Time pass.
నువ్వు కూడా
నువ్వు నాన్న?
లే, సిగ్మా మేల్.
సిగ్మా మేల్ అంటే మాట్లాడాడు అసలు. చదువు చదువు బిడ్డ. మరి చదువుతావా? సరే, నిన్నే ఒక అమ్మాయి వచ్చి ఇష్టపడితే ఏం చెప్తావు?
బాయ్
బాయ్. నీ పేరేంటి?
నయన్.
నేను అంటే నాకు ఇష్టం ఒక అమ్మాయి వచ్చి చెప్తే?
అంటే నాకు ఇష్టం లేదు అలా చెప్పా.
బాగా చదువుకో అని చెప్తావా?
నేను మాట్లాడినా గర్ల్స్ తోటి ఇట్లా అనేస్తా.
అయినా అంటావు ఇలా అనేస్తావా? Thank you రా, thank you so much. Answer Saudi Arabia. అన్నా కదా, అన్నా కదా, నమ్మలే.
నేను చూశానన్నయ్య, నేను చూసేశాను. ఈ జన్మకి చాలు. నేను పోతానన్నయ్య, నేను పోతాను. నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య, నేను పోతానన్నయ్య.